వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా వినుకొండపట్నంలోని విష్ణుకుండి నగర్లో వేంచేసి ఉన్న మహిమాన్విత శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి 16వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మూడో రోజున ముఖ్య అతిథిగా ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మరియు జీడీసీసీ చైర్మన్ మక్కిన మల్లికార్జునరావు పాల్గొని మహిమాన్విత శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ప్రతి ఏటా మహిమాన్విత శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారని, అలాగే ఈ సంవత్సరం కూడా ప్రత్యేకంగా పూజ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, కోలాటం వంటి కార్యక్రమాలు చేయటం ఎంతో అభినందనీయమని అన్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా బాగా ఉత్సవాలు జరుపుకోవాలని, నా సహాయ సహకారాలు తప్పనిసరిగా ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో నాగశీను రాయల్, నిశంకర్రావు, శ్రీను, గంధం కోటేశ్వరరావు, పలువురు నాయకులు పాల్గొన్నారని ఆలయ ధర్మకర్త అన్నారు. అలాగే ఉత్సవాల్లో పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు.
విష్ణుకుండి నగర్లోని కనకదుర్గమ్మ అమ్మవారి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఈ వార్షికోత్సవాలు ఇక్కడ చాలా ఉత్సాహంగా ఆ భక్తులందరూ కూడా చాలా చక్కగా చేస్తారు. వేలాది మందికి ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసినటువంటి కనకదుర్గమ్మ కమిటీ అమ్మవారి కమిటీ సభ్యులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఈ వార్షికోత్సవాలు కనకదుర్గ అమ్మవారి గుడి వార్షికోత్సవాలు చాలా ఘనంగా చేస్తున్నారు. మరి కమిటీ వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా చేశారు. పూజా కార్యక్రమాలు చక్కగా చేశారు. ప్రతి సంవత్సరం ఇలాగే భవిష్యత్తులో కూడా ఇలాగే బ్రహ్మాండంగా కొనసాగించాలని కోరుకుంటున్నాను.
నమస్కారం.
వినుకొండలో వేచేసిన శ్రీ కనకదుర్గమ్మ గారి 16వ వార్షిక సందర్భంగా ఈరోజు వినుకొండలో భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ గుడి ధర్మకర్తలు ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి దగ్గర అన్నదానం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎంతమంది భక్తులు వచ్చినా ఎవరికి కాదనకుండా అందరికీ కూడా అన్నదానం చేస్తున్న గుడి కమిటీ వారికి వినుకొండ జనసేన పార్టీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ, అమ్మవారు చల్ల వల్ల వినుకొండ అభివృద్ధి చెందాలని, అలాగే మన చీఫ్ జీవి ఆంజనేయులు గారికి మరియు మన వినుకొండ జన సైనికులకి అందరికి కూడా అమ్మవారు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ
మన వినుకొండ పట్టణం విష్ణుకుండి నగర్లో వేంచేసి ఉన్న శ్రీ మహిమాన్విత కనకదుర్గమ్మ అమ్మవారి 16వ వార్షికోత్సవం సందర్భంగా గత 3 రోజులుగా భక్తి శ్రద్ధలతో ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది ముచ్చటగా మూడో రోజు. ఈ కార్యక్రమానికి చేసిన భక్తులందరూ కూడా కనకదుర్గమ్మ అమ్మవారి తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మన వినుకొండ నియోజకవర్గం మొత్తం కూడా అందరూ సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆర్థికంగా బలంగా ఉండాలి, మన ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ బాగుండాలి, మీరు పట్టిందల్లా బంగారం కావాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై హింద్. Thank you.
చాలా సంతోషం. ఎంతో మహిమాన్విత కనకదుర్గమ్మ అమ్మవారి 16వ వార్షికోత్సవ దేవాలయం సందర్భంగా మరి స్వామి అమ్మవారిని దర్శనం చేసుకొని దానికి అవకాశం కల్పించినటువంటి కమిటీ పెద్దలైనటువంటి తోట వెంకటేశ్వర గారికి, అలానే తిరుమలశెట్టి ఏడుకొండల గారికి, కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు మరియు అభినందనలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. మరి ఈ ప్రాంతంలో ఇంత చక్కగా ఈ గుడి నిర్మించడం, అమ్మవారు కూడా నేను ఇదే ఫస్ట్ టైం రావటం, 16 సంవత్సరాలు మరి గుడి కట్టినప్పటికి కూడా ఈ రోజు దర్శించుకోవటం, అమ్మవారి కృప మా మీద కలిగేలా మరి దేవాలయ కమిటీ వారు చేయటం నేను అదృష్టంగా భావిస్తా ఉన్నా. మరి అమ్మవారి కృపా కటాక్షాలు కూడా సదా ఎల్లవేళ ఈ నియోజకవర్గంకి, ఈ ప్రాంతానికి, ఈ పట్టణానికి ఉండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, ఆయురారోగ్యాలతోటి వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మరి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతోటి, మరి మన శాసనసభ్యులైనటువంటి మరి జీవి ఆంజనేయులు గారి నాయకత్వంలో ఈ ప్రాంతం సుభిక్షంగా వర్ధిల్లాలని, అందుకు అమ్మవారు ఆ మహిమని మనందరి మీద, అలానే మన శాసనసభ్యుల వారి మీద కూడా ఉంచాలని చెప్పని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవాలయ కమిటీ వారికి మరొకసారిగా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మాత, జై కనకదుర్గమ్మ.
వివాహం కావాల్సిన వాళ్ళు, సంతానం కావాల్సిన వాళ్ళు ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనుకుంటూ కామహారహజారవేదో లక్ష్మీమార్గామినీం యస్యాం హిరణ్యం ప్రభు రంగావో రాస్యో స్వాహా విందేనం పురుషానహం స్వాహా. ఓం అశ్వనాలికమూలాని వరదాని మహాధనే. మా తోమలపాకులు ఉంటే తీసుకొచ్చి తలా నాలుగాకులు. దుర్గా లోపల తమలపాకులు ఏమైనా ఉన్నాయా? మేధాం ప్రజ్ఞాం యశః విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇది. ఇట్లా లోపలికి అనేసుకోండి. ఇట్లా చెప్పండి. చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. మీ గోత్రాలు చెప్పుకోండి, ఎవరి మనసులో వాళ్ళు మీ పేర్లు చెప్పుకోండి, మీ ధర్మపత్ని గారి పేరు, పిల్లల పేర్లు చెప్పుకోండి. బాగా శిరస్సు నుంచి తలకాయ ఉంచి నమస్కారం చేయాలి. అహం భో అహం భో అభివాదయే అహం భో అభివాదయే అహం భో అభివాదయే. చక్కగా నమస్కారం చేసుకోండి. నా కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నెరవేర్చాలని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఓం నమస్తే గార నిత్యార్థస్తే దక్షిణార్థవే సమానీయాయ మహాదేవ్యే నమో నమః. హోమం దగ్గర కూర్చున్న వాళ్ళ వరకే తిరగాలి. మీ వారు ముందున్నారు, వెనకాల ఉన్నారు అమ్మాయి. ఎంత ఇంటి దగ్గర అటున్నా ఇక్కడ మాత్రం ఇక్కడ ఉండాలి. ఓం నమస్తే గార నిత్యామస్తే దక్షిణాగ్రేవ వేదాయ మహాదేవ్యే నమో నమః. కామగురు వాక్యాల బ్రహ్మస్వరూపిణే దుర్గామూర్త రూపార్జే సాధనమో నమః. యజ్ఞశాస్త్ర గోవిందామానవానందకేశ కృష్ణ విష్ణు హేకేశ వాసుదేవ నమోస్తుతే. చెప్పండి మత్కర్మ, చెప్పాలంటే మత్కర్మ కుర్వతాం పుంసాం కర్మలోపో భవేద్యది తత్కర్మ సఫలం కుర్యుః తిస్రః కోట్యో మహర్షయః అపరాధ సహస్రాణి క్రియజ్ఞేశ్వర.
అమ్మా కొద్ది రావా, జరగవా?
మూడు ప్రదక్షిణాలు కాగానే ఎవరి స్థానంలో వారు నిలబడండి.
ఎవరు మూడు పెంచాలని అలాగే ఆగండి. మూడే తాకి నమస్కారం చేస్తే అక్కడ కుండ ఉంటే తీసుకొని పెట్టుకోండి.
మమ్మీ ఇటు
ముందు పీట మీద కూర్చున్న వాళ్ళ వరకు, ముందు రోమం దగ్గర కూర్చున్న వాళ్ళ వరకు దండం పెట్టుకోండి.
కానీ తొందరగా అందరిని తాగిస్తుంది. అక్కడి నుంచి శుభ్రంగా తాకమని అందరిని వస్తారు. మీ పక్కరండి, మీరు ఇటండి బాయ్. ఏయ్ నువ్వు అవతల పోరా, నువ్వు అవతల పో, ఇటేదా నువ్వు అవతల పోరా. అబ్బాయి ఇటు వస్తాడు, వాళ్ళు దాక్కుంటా వస్తారు. ఇటండి మీరు, మరి తాకి
అందరి దగ్గరికి వస్తారు, నిదానంగా నమస్కారం చేసుకోండి, ప్రశాంతంగా చేసుకోండి అన్నం, ప్రశాంతంగా నమస్కారం చేసుకోండి అందరూ కూడా.
వచ్చేసి
దుర్గా ఇట్లా నిదానంగా అందరూ తాకి నమస్కారం చేసుకోవాలి.
ఇక్కడ అందరు రాండి.
చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ ద్వాదశాని సంపూర్ణిత్వా పైకి రామకంచనో రేతు. ఓం సప్తమే అగ్నే భవ్య సప్తరిత్వా సప్తపదే సప్తధామ క్రియామి సప్తహోత్రా వెంకటేశ్వరరావు గారు ఇట్లా అండి. అమ్మ మీరు పక్కే రండి, ఒక్క నిమిషం పక్కే రండి అమ్మ. లేకండి బాబాయ్, పక్క లేకండి, పక్కే రండి. అనే పక్కన పెడుతున్నా అన్నయ్య.
మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 16వ వార్షికోత్సవం సందర్భంగా మన విష్ణు నగరంలో వేంచేసిన శ్రీ మహిమాన్విత కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలో మొదటి రోజు అనుకోకుండా అమ్మవారి ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు. 108 మంది త్రిమూర్తులచే లలితా సహస్రనామ పారాయణం జరిగింది. అదేవిధంగా రేపు 5వ తారీఖు ఉదయం అమ్మవారికి విశేషంగా పంచామృతాలతో అభిషేక కార్యక్రమం, మరి ఒక గంట తర్వాత కుంకుమార్చన కార్యక్రమం, అదేవిధంగా సాయంత్రం అమ్మవారికి పుట్టింటి దర్శన సార సమర్పణ. ఈ సార సమర్పణ అనేది ఎవరైనా అమ్మవారికి సమర్పించవచ్చు. అమ్మవారిని తన ఇంటి ఆడపిల్లగా భావించి ఎవరైనా ఈ పసుపు కుంకుమ అనేది సమర్పించవచ్చు. మరి 6వ తారీఖు ఉదయం అమ్మవారికి విశేషంగా నవగ్రహ సహిత దుర్గా హోమం, 12 గంటలకు విశేషమైన భారీ అన్నదానం, సాయంత్రం కోలాటంతో కూడిన అమ్మవారి నగర ఉత్సవం, అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కావున భక్తులందరూ గమనించి ఈ యొక్క కార్యక్రమాలలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ భక్తుల సహాయ సహకారాలు కూడా నిర్వహించబడుతున్నాయి. కావున భక్తులు తమకు తోచిన విధంగా సహకరించి, ఏదైనా వస్తు రూపేణ సహకరించి కార్యక్రమాలన్నీ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు తోట వెంకటేశ్వర గారు, శ్రీమతి ఆంజనేయులు గారు, వారి కుటుంబ సభ్యులు.
శ్రీమాత్రే నమః. నేనైతే అమ్మవారిని పాట రూపంలోనే వర్ణిస్తానండి. నాకైతే మాటలతో చెప్పడం చేత కాదు. ఆ తల్లిని ఎప్పుడు ఒడిలో ఉంచుకొని ఆమెని వర్ణించుకుంటూ ఉండటమే నాకు చేత. ఈ దుర్గామాత కార్యక్రమం నాకెంతో ఆనందంగా ఉంది. నీ లీలలు అద్భుతమమ్మ, నీ మహిమలు ఆనందమమ్మ, నీ కన్నా దికెవరమ్మ, ముగురమ్మల మూల పుటమ్మ, లోకమే నీ సేవ చేసి తరించునమ్మా, సర్వము నీ నుంచి వచ్చే ప్రసాదమమ్మా, జననీ చోటానికర దేవి నమామి, జననీ చోటానికర దేవి నమామి.
శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 16వ వార్షికోత్సవం సందర్భంగా మన విష్ణు నగరంలో వేంచేసిన శ్రీ మహిమాన్విత కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలో మొదటి రోజు అనుకోకుండా అమ్మవారి ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు.
అమ్మరో సిరివదిరి ఆరాధ్యమూర్తి, తల్లిరో సౌజన్యదీప్తి కైవల్య దీప్తి, జననీ చోటానికర దేవి నమామి,
108 మంది త్రిమూర్తులచే లలితా సహస్రనామ పారాయణం జరిగింది. అదేవిధంగా రేపు 5వ తారీఖు ఉదయం అమ్మవారికి విశేషంగా పంచామృతాలతో అభిషేక కార్యక్రమం, మరి గంట తర్వాత కుంకుమార్చన కార్యక్రమం, అదేవిధంగా సాయంత్రం అమ్మవారికి పుట్టింటి దర్శనం, సార సమర్పణ.
జననీ చోటానికర దేవి నమామి. దుర్గా భవానీకి జై, అమ్మలగన్న అమ్మకు జై, ముగురమ్మల మూలపుటమ్మకు జై.
ఈ సార సమర్పణ అనేది ఎవరైనా
చెప్పండి.
ఓం శ్రీ మాత్రే నమః.
అమ్మవారికి సమర్పించవచ్చు.
ఈరోజు దుర్గాదేవి గుడి 16వ వార్షికోత్సవం సందర్భంగా 108 మంది మహిళలతో శ్రీ లలితా సహస్రనామ పారాయణ జరుగుతుంది.
అమ్మవారిని తన ఇంటి ఆడపిల్లగా భావించి ఎవరైనా ఈ పసుపు కుంకుమ అనేది సమర్పించవచ్చు. మరి 6వ తారీఖు ఉదయం అమ్మవారికి విశేషంగా నవగ్రహ సహిత దుర్గా హోమం, 12 గంటలకు విశేషమైన భారీ అన్నదానం, సాయంత్రం
ఈ దుర్గాదేవి గుడి ఇక్కడ ఉందని చాలా మందికి తెలీదు. ఈ విధంగా అయినా మా అందరికి తెలిసింది. అంతేకాకుండా ఒక్కొక్కరు పారాయణం చేసేదానికన్నా సామూహికంగా పారాయణం చేసేదానికి చాలా శక్తి ఉంటుంది.
కోలాటంతో కూడిన అమ్మవారి నగర ఉత్సవం, ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కావున భక్తులందరూ గమనించి ఈ యొక్క కార్యక్రమాలలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు.
అదేవిధంగా ఏ దుష్ట శక్తులు కూడా ఉండకుండా ఈ పారాయణం సామూహికంగా చేసే పారాయణం చాలా శక్తిని ఇస్తుంది.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ భక్తుల సహాయ సహకారాలతో నిర్వహించబడుతున్నాయి. కావున భక్తులు తమకు తోచిన విధంగా సహకరించి, వస్తు రూపేణ సహకరించి ఈ కార్యక్రమాలన్నీ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ విధంగా కూడా మనం దేశాన్ని కాపాడుకోవచ్చు. దుర్గాదేవి మహాశక్తి, త్రిమూర్తులు లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి కలిసిన శక్తి.
ఇట్లు తోట వెంకటేశ్వర గారు, బత్తిన రామాంజనేయులు గారు, వారి కుటుంబ సభ్యులు.
ఈ అవకాశం ఇచ్చిన ఈ కమిటీ వారందరికీ అందరికీ ధన్యవాదములు.
శ్రీమాత్రే నమః. నేనైతే అమ్మవారిని పాట రూపంలోనే వర్ణిస్తానండి.
ఈ విధంగా సామూహికంగా పూజ చేయడం వల్ల చాలా మంచిది.
నాకైతే మాటలతో చెప్పడం చేత కాదు.
అందరూ ఇక్కడికి విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ దుర్గాదేవి ఆశీస్సులు అందరికీ ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ధన్యవాదములు.
ఆ తల్లిని ఎప్పుడు ఒడిలో ఉంచుకొని ఆమెని వర్ణించుకుంటూ ఉండటమే నాకు చేత. ఈ దుర్గామాత కార్యక్రమం నాకెంతో ఆనందంగా ఉంది. నీ లీలలు అద్భుతమమ్మ, నీ మహిమలు ఆనందమమ్మ, నీ కన్నా దికెవరమ్మ, ముగురమ్మల మూల పుటమ్మ, లోకమే నీ సేవ చేసి తరించునమ్మా, సర్వము నీ నుంచి వచ్చే ప్రసాదమమ్మా, జననీ చోటానికర దేవి నమామి, జననీ చోటానికర దేవి నమామి.
జై దుర్గామాతకి జై. ఈ రోజు మనం ఈ దుర్గామాత వార్షికోత్సవం 15 నుండి 16 వార్షికోత్సవం జరుపుతున్నారు. ఈ వార్షికోత్సవంలో భాగంగా మనం లలితా సహస్రనామం 108 మందితోటి ఇక్కడ పాల్గొన్నాం. 108 మంది లలితా సహస్రనామం పాల్గొన్నాము. ఈ పాల్గొనటం చాలా విశేషంగా అందరి అమ్మవారి ఆశీస్సులతోటి అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని కోరుకుంటూ, అమ్మవారి దుర్గామాత అంటే ఒక శక్తి. ఏ యుగంలో అయినా సరే అమ్మవారి శక్తి అంటే అది ఇంకా చెప్పలేమన్నమాట. ఆ దుర్గామాత, ఆ దుర్గామాత ఆలయం లలితా సహస్రనామం చదవటము ఒక విశేషంగా అందరూ అమ్మవారి ఆశీస్సుతో పాల్గొనటము.
అమ్మరో సిరివదిరి ఆరాధ్యమూర్తి, తల్లిరో సౌజన్య దీప్తి కైవల్య దీప్తి, జననీ చోటానికర దేవి నమామి, జననీ చోటానికర దేవి నమామి.
రేపు ఉదయం అమ్మవారి కుంకుమార్చన ఆ విష్ణుగుండి నగర్లో అమ్మవారి కుంకుమార్చన ప్లస్ మళ్ళీ సాయంత్రం పూట వచ్చేసరికి శుక్రవారం సాయంత్రం ఊరేగింపు, కోలాటంతో ఊరేగింపు అన్ని రకాలుగా ఉంటాయి.
దుర్గా భవానీకి జై, అమ్మలగన్న అమ్మకు జై, ముగురమ్మల మూలపుటమ్మకు జై.
ఈ 3 రోజులు కూడా భక్తులు అందరూ వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందాలి. జై దుర్గామాతకి జై.
చెప్పండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు దుర్గాదేవి గుడి 16వ వార్షికోత్సవం సందర్భంగా 108 మంది మహిళలతో శ్రీ లలితా సహస్రనామ పారాయణ జరుగుతుంది. ఈ దుర్గాదేవి గుడి ఇక్కడ ఉందని చాలా మందికి తెలీదు. ఈ విధంగా అయినా మా అందరికి తెలిసింది. అంతేకాకుండా ఒక్కొక్కరు పారాయణం చేసేదానికన్నా సామూహికంగా పారాయణం చేసేదానికి చాలా శక్తి ఉంటుంది. అదేవిధంగా ఏ దుష్ట శక్తులు కూడా ఉండకుండా ఈ పారాయణం సామూహికంగా చేసే పారాయణం చాలా శక్తిని ఇస్తుంది. ఈ విధంగా కూడా మనం దేశాన్ని కాపాడుకోవచ్చు. దుర్గాదేవి మహాశక్తి, త్రిమూర్తులు లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి కలిసిన శక్తి. ఈ అవకాశం ఇచ్చిన ఈ కమిటీ వారందరికీ ధన్యవాదములు. ఈ విధంగా సామూహికంగా పూజ చేయడం వల్ల చాలా మంచిది. అందరూ ఇక్కడికి విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ దుర్గాదేవి ఆశీస్సులు అందరికీ ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ధన్యవాదములు.
జై దుర్గామాతకి జై. ఈ రోజు మనం ఈ దుర్గామాత వార్షికోత్సవం 15 నుండి 16 వార్షికోత్సవం జరుపుతున్నారు. ఈ వార్షికోత్సవంలో భాగంగా మనం లలితా సహస్రనామం 108 మందితోటి ఇక్కడ పాల్గొన్న 108 మంది.
నమః. హరి ఓం. మన పల్నాడు జిల్లా వినుకొండలో వేంచేసి ఉన్న విష్ణుకుండి నగర్లో వేంచేసి ఉన్న కనకదుర్గా అమ్మవారికి 16వ వార్షికోత్సవ మహోత్సవ కార్యక్రమం ఎంతో వైభవంగా జరుగుతుంది. నిన్న అమ్మవారి సువాసిని లక్ష కుంకుమార్చన పూజ, అలానే ఈరోజు అమ్మవారికి ఎంతో విశేషంగా వైభవంగా అభిషేక కార్యక్రమం, సాయంత్రం మళ్ళీ కుంకుమార్చన, రేపు దుర్గా సప్తశతి హవనం, చండీ హోమం జరుగుతుంది. కాబట్టి యావన్ మంది భక్తులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి అనుగ్రహ పాత్రులు కావాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణ నమోస్తుతే. ఎంతో మహిమాన్వితమైన కనకదుర్గా అమ్మవారి యొక్క విశేషంగా ఈ యొక్క కార్యక్రమాలు ఎంతో మంది భక్తులు వచ్చి వారి యొక్క కోరికలు తీర్చుకొని అమ్మవారి దగ్గర ఎంతో విశేషంగా తమ మొక్కులను తీర్చుకొని ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి వార్షికోత్సవ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎంతోమంది అమ్మవారు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలచడం వల్ల అమ్మవారు అందరినీ అనుగ్రహిస్తూ చక్కగా చూసుకుంటుంది. ఎందుకంటే ముగ్గురమ్మల మూలపటమ్మ చాలా పెద్దమ్మ అని చెప్పి అమ్మవారి గురించి అమ్మవారు ఇచ్చే సంపదలు కానీ అవన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మహిత్వ పటుత్వ సంపదలు అని చెప్పి అమ్మవారు ఇచ్చేది ఏదైనా సరే ఎటు నాశనం కాకుండా ఉండేట్టుగా చక్కగా అందరి దగ్గర అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి అన్నట్టుగా అమ్మవారు అందరినీ కూడా చక్కగా చూస్తుంది. ఆ యొక్క అమ్మవారి యొక్క కార్యక్రమం చేసుకోవడానికి చాలామంది భక్తులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహ కటాక్షాలు పొందుతూ ఉన్నారు. అంటే అదేవిధంగా అమ్మవారికి ఈ కార్యక్రమం చేయడానికి 3 రోజులు విశేషంగా విశేషమైన కార్యక్రమాలు, విశేష హోమాలు ఈ యొక్క కార్యక్రమంలో పెట్టడం జరిగింది. కాబట్టి యావన్ మంది భక్తులు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా మనవి చేసుకుంటున్నాము. హరి ఓం.
పిట్టమండ గ్రామం, నల్లబోతు రామాంజనేయులు, మాజీ సర్పంచ్, పల్నాడు జిల్లా వినుకొండ మండలం, మన విష్ణుకుండి నగరు మన అమ్మవారి ఉత్సవాలు 16 సందర్భంగా మన కుంకుమ పూజ జరుగుతుంది. నగరు అభివృద్ధిగా అమ్మవారి గుడి అంటే అందరికి కూడా చాలా ఫేమస్గా బాగా ఇష్టంగా ఉంటారు. అందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని ఇవాళ కుంకుమ పూజ కార్యక్రమంకి ఇక్కడికి రావటం జరిగింది. కావున ఇక్కడ ఈ అమ్మవారి ఆలయం ఇవన్నీ చూసిన తర్వాత చాలా ఉత్సాహంగా ఉంది. విష్ణుకుండి నగరు ప్రజలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమానికి జయప్రదం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. రేపు జరగబోయే కార్యక్రమం కూడా ఇక్కడ ఒక 3000 మంది నుంచి 4000 మందికి భోజనం కార్యక్రమాలు భారీగా అందరూ నాయకులు కూడా అందరూ వస్తున్నారు. రేపు పొద్దున కార్యక్రమం బాగా అందరూ వచ్చి కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీమాత్రే నమః. వినుకొండలోని విష్ణుకుండి నగర్లో వేంచేసి ఉన్న దుర్గాదేవి ఆలయంలో నిన్న 108 మహిళలతో సంపూర్ణంగా లలితా సహస్రనామ పారాయణం జరిగిందండి. ఇవాళ రెండో రోజు ఉదయం 9 గంటలకి గణపతి మండపారాధన, నవగ్రహ మండపారాధన, తర్వాత అభిషేకాలు జరిగాయండి అమ్మవారికి. అమ్మవారు అభిషేకం చేస్తున్నంతసేపు పసుపు నీళ్లతో చేసినప్పుడేమో కళ్ళు మూసుకొని ఉంది, కుంకుమ నీళ్లతో చేసినప్పుడేమో కళ్ళు తెరిచి ఉంది. ఈ దృశ్యం చూడటానికి 1000 కళ్ళున్నా చాలవండి. ఎంతో మహిమాన్వితంగా జరుగుతుంది ఇక్కడ. రేపు అందరికీ హోమాలు, అన్నదాన కార్యక్రమం అన్నీ జరుగుతాయి. వినుకొండ ప్రజలు ఎక్కడున్న ప్రజలైనా విజయవాడ కనకదుర్గ దర్శించుకోలేకపోయినా ఇక్కడ దర్శించుకోవచ్చని నమ్ముతున్నాము. శ్రీమాత్రే నమః.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈ రోజున అమ్మవారి యొక్క వార్షికోత్సవం సందర్భంగా మొదటి రోజు ఎంతో ఘనంగా జరిగింది. అమ్మవారి యొక్క కుంకుమ పూజ చాలా విశేషంగా జరిగింది. సాయంత్రం పూట అందరం వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకుమ తీసుకొచ్చాము. అది కూడా చాలా విశేషంగా జరిగింది. పొద్దున ఉదయం పూట అభిషేకాలు చాలా విశేషంగా జరిగినాయి అమ్మవారికి. అలాగే గణపతి ప్రార్థన, తర్వాత నవగ్రహ మండపారాధన కూడా చాలా విశేషంగా జరిగింది. కాబట్టి భక్తులందరూ వచ్చి తర్వాత మరుసటి రోజు 6వ తారీఖున శుక్రవారం ఉదయం అమ్మవారికి విశేషంగా అలంకరణ ఉంది. అలాగే 9ంటికల్లా రావాల్సిన భక్తులు వస్తే హోమం జరుగుతుంది. మధ్యాహ్నం భారీ అన్నదానం ఉంది. సాయంత్రం పూట అమ్మవారి యొక్క ఊరేగింపు ఉంది. కోలాటంతో అమ్మవారి యొక్క ఊరేగింపు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది అమ్మవారి యొక్క పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అమ్మవారికి ధన్యవాదాలు.
విష్ణుగుండ నగరు కనకదుర్గమ్మ గుడి కాడ ఉంటుంది. విష్ణుగుండ నగర్లో మాకు అనుకూలంగా అమ్మవారు అడిగిన వరాలు ఇస్తూనే ఉంది. ఇది 16వ సంవత్సరం. 16 సంవత్సరాల నుంచి కూడా మాకు అన్ని అనుకూలంగా అవుతున్నాయి. ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు వస్తున్నారు. ప్రతి శుక్రవారం అన్నదానం జరుగుతుంది. నిన్న లలితా శాస్త్రం అయింది. ఇవాళ అమ్మవారి కార్యక్రమాలు విశేషాలు జరుగుతున్నాయి.
విశేషంగా జరిగింది.
సాయంత్రం పూట కుంకుమ పూజలు జరుగుతున్నాయి. రేపు 9 గంటలకి అమ్మవారికి చండీ హోమం జరుగుతుంది.
హోమం అమ్మవారి
కాబట్టి మధ్యాహ్నం భోజనాలు, సాయంత్రం ఊరేగింపుతో పాటు కోలాటం కూడా జరుగుతుంది.
మధ్యాహ్నం భోజనాలు.
భక్తులు అందరూ వచ్చి ఏ చేసి ఉండాలని కోరుకుంటున్నాము.
నా పేరు మాధవి. విష్ణుగుండ్ నగరు కనకదుర్గ అమ్మవారు 16వ వార్షికోత్సవం జరుగుతుంది. ఈరోజు రెండో రోజు కుంకుమ పూజ జరుగుతుంది. కేవలం మంది భక్తులు వేచి ఉన్నారు. రేపు మూడవ రోజు భారీగా అన్నదాన కార్యక్రమము, హోమాలు, కోలాటం జరుగుతున్నవి.
విష్ణుకుంఠి నగరు దుర్గమ్మ పూజ, భోజనాలు ప్రతి వారం బాగా జరుగుతుంది. తల్లి పూజ, రేపు భోజనాలు జరుగుతున్నాయి. దయచేసి అందరూ వచ్చి భోజనం చేసి పోవాలి. కుంకుమ పూజ జరుగుతుంది బాగా. రేపు ఉంది. దుర్గమ్మ పూజ బాగా జరుగుతుంది.